ఇలా good morning. Thank you Tilo. Thank you thank you thank you
Happy birthday అండి husband గారు.
thank you
Happy birthday to you.
thank you. కారా కార్ కావాలా? సరే తెచ్చుకోపో.
అది ఇంక ఇదేంటిది? అవునా, ఎవరు కొన్నారు? తిలక్ కొనుక్కున్నాడా? నీ కార్ అది? ఏ చూపి మా ఫ్రెండ్స్కి చూద్దాం. నీ కార్ చూపి. బుడ్డ కార్. Okay super. ఎటు పోతున్నావు? కిందికి దిగినావా? సూపర్ ఉంది నీ కార్ తిలోక్. సూపర్ తిలోక్. మా వాళ్ళు పోయి ఇద్దరు కటింగ్ చేయించుకొని వచ్చి ఫ్రెండ్స్ పొద్దున్న లేవగానే. ఇంకా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ బయట నుంచి ఈరోజు మాది కదా త్రిలోక్.
ఏం తెచ్చినావు టిఫిన్ తిలో?
చెప్ప ఏమేంటి టిఫిన్ ఈరోజు? ఎవరి బర్త్డే? ఇక్కడ చూడు, డాడీదా? దోశ. ఏమేం టిఫిన్ చెప్పండి హస్బెండ్ గారు.
దోశ, పూరి, ఇడ్లీ, బోండా.
అన్ని టిఫిన్లు నువ్వు ఒక్కడివే తింటావా?
ముగ్గురికి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రెడీ అయిపోయినాం టిఫిన్ చేసిన తర్వాత. సో ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అంతే ఫ్రెండ్స్. ఇలా ఎటు పోతున్నావు?
మంచిగా చెప్పు. బాయ్ చెప్పు.
మేము మ్యాచింగ్ మ్యాచింగ్ ఫ్రెండ్స్. ఏమైంది అట్లే వచ్చారు?
సూపర్. అది
చెవులకు చెవులకు పెట్టుకో.
ఓకే,
చెవులకు బలం లేదురా.
బాగుండదు రా.
ఆ, నీరు హలో హీరో.
నాని మరి గుప్పి.
నానికి గుంపేనికే ఉరుకుతుండు నాని. అయ్య్ అయ్య్. ఆ, అయ్య్ అయ్య్.
తాయిగా కూర్చో. దా, బాబాయ్ కూర్చుంటాడు రారా. తాతనా ఆడ కూర్చుంటావా?
వచ్చిన ఫ్రెండ్స్ ఇగోండి చూడండి, మా తిలోక్ పండుకొని లేచిండు ఇప్పుడే కదా తిలోక్ కదా. షీట్ తింటున్నాడు ఫ్రెండ్స్. ఏం తింటున్నా తిలోక్? ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇంక రాగానే ఫుల్ మబ్బు పట్టి చూడండి ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా త్వరగా వచ్చిందే నయమైంది. చూడండి ఫ్రెండ్స్ ఫుల్ వర్షం పడుతుంది. మా హస్బెండ్ బర్త్డే కదా ఫ్రెండ్స్. సో ఇంటికి రాగానే ఇంకా మా డాడీని పైసలు అడుక్కొని కేక్ ఆర్డర్ పెట్టిన ఫ్రెండ్స్. సో చూద్దాం, తీసుకోవడానికి వెళ్తున్నా, ఆయన ఎలా ఫీల్ అవుతాడో చూద్దాం. సో ఆర్డర్ పెట్టాను జొమాటోలో, వచ్చి తీసుకున్నాను. అది వీడియో షూట్ చేయలేను, వెళ్ళిపోతుండ ఆయన పర్సన్. సో ఇప్పుడు తీసుకొని వెళ్ళిద్దాం మా హస్బెండ్కి, చూద్దాం ఆయన surprise. Happy birthday to you.
ఏ ఏంటిది
నాడు కట్ చేద్దాం ఇక,
ఇంకా బాయ్ ఇవన్నీ ఇప్పుడు
ఎక్కువ చేయకుండా రాయిగా చాలు. కానీ హ్యాపీ బర్త్డే కేకా?
ట్రైపాడ్ ఉంటే ఆన్ చేసి ఇక్కడికి వచ్చేయి పక్కకి.
ఎవరు కేకు? ఎవరు తెచ్చిళ్ళు? ఎవరు ఎవరు తెచ్చిళ్ళు? అమ్మనా? అబ్బో కట్ చెప్పి డాడీ తోటి కట్ చెప్పి.
వచ్చారా? సరే. ఆగా ఆగా ఆగు.
మా త్రిలోక్ అయితే ఎప్పుడు తిందామా అని ఉంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, తిందామా అని ఉంది మా త్రిలోక్ అయితే. త్రిలోక్ ఆగట్లు చేయకు, డాడీ కట్ చేయాలి. త్రిలోక్ జరుగు, త్రిలోక్లే కట్ చేయి.
అదేలా హ్యాపీ బర్త్డే చెప్పినాను.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear husband. చెప్పు త్రిలోక్ డాడీకి హ్యాపీ బర్త్డే.
నాకు పెట్టవే.
మనకి తీసుకొని పెట్టి త్రిలక్ ఎగ్జైట్మెంట్ చూడండి ఫ్రెండ్స్, వాడు కేక్ తినాలని. ఇటు చూడు త్రిలక్,
అర్జుడు అర్జుడు నాకు పెట్టవా?
హ్యాపీ బర్త్డే చెప్పినావా డాడీకి?
నాకు పెట్టు, ఇది నాకు పెట్టు. Thank you.
super Trilok.
No no no, అలా చేయొద్దు డాడీ. నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను.
ఫ్రెండ్స్కి ఇయ్యవే, మీరు కూడా తీసుకోండి దగ్గర పో.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా తీసుకోండి.
మీకు కూడా ఫ్రెండ్స్ తీసుకోండి కేక్. అంతే ఫ్రెండ్స్, ఇంకా సెలబ్రేషన్స్ అంటూ ఏం లేవు.
నో నో,
అన్నం తినేసి కొంచెం కేక్ తినేసి పడుకోవడమే అంతే. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye.